ఏపీలో ఎన్నికల ప్రచారం సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన బహిరంగ సభల్లో ఆయన మాట్లాడుతున్న అంశాలు, చెబుతున్న అబద్ధాలు విని ప్రజలు ఆశ్చర్యం, ఆవేశం వ్యక్తం చేస్తున్నారు. వివేకాను చంపింది, చంపించింది ఎవరో దేవుడికి తెలుసని, జిల్లా ప్రజలకు తెలుసంటూ జగన్ కొత్త నాటకాలు ప్రారంభించారు. మరి సీఎంగా ఉండగా నిందితుల్ని ఎందుకు పట్టుకోలేదు? అత్యంత దుర్మార్గంగా వివేకా కుమార్తె మీదే ఎందుకు నిందలు వేస్తున్నారు? వాళ్ళు న్యాయం కోసం పోరాడితే దానిపైన రాజకీయం చేస్తున్నారని ప్రజల నుంచి విమర్శలు వస్తున్నాయి. సొంత కుటుంబాన్నే ఇలా రోడ్డున పడేసుకుని రాజకీయం చేసుకుంటున్న జగన్ పాలన విషయంలోనూ ఆయన చెప్పే మాటలు వింటే ఎవరికైనా మైండ్ బ్లాక్ అయిపోతుందని ప్రజలు అంటున్నారు. 3 రాజధానులు ఏర్పాటు చేశానని, 17 మెడికల్ కాలేజీలు కట్టేశానని, బోలెడంత అభివృద్ధి చేశానని, లక్షల కోట్లే ఇచ్చేశానని, పిల్లలకు ట్యాబులు ఇచ్చానని కథలు చెబుతున్నారు. మెడికల్ కాలేజీలు ఎక్కడ కట్టారో, 3 రాజధానులు ఎక్కడ ఏర్పాటు చేశారో ఎవరికైనా తెలుసా అనేది జగన్ ఆలోచించాలి. తాను చెప్పేదే నిజమని నమ్మేవాళ్లు ఉంటారన్న ఓ గుడ్డి నమ్మకంతో ప్రజల్ని అడ్డగోలుగా మోసం చేసేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారు. ఎంతగా అంటే తాను చిన్న పిల్లోడినని, ఈ 5 ఏళ్లలో ఎంతో చేశానని, కానీ చంద్రబాబు ఎందుకు చేయలేదని అంటున్నారు. జగన్ చేశానని చెబుతున్నవేమీ జరగలేదు, అయినా సరే ప్రచారం చేసుకుంటున్నారని విమర్శలు వస్తున్నాయి. పక్క పార్టీపై, పక్క నేతలపై వ్యతిరేకతతోనో, కుల వ్యతిరేకతతోనో, లేకపోతే మత అభిమానంతోనే తమను నమ్మేవాళ్లుంటారన్న ఒకే ఒక్క నమ్మకంతోనే జగన్ ప్రజల కామన్ సెన్స్ను పరీక్ష పెడుతున్నారని సర్వత్రా ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. కళ్ల ముందు కనిపించే వాటిపైన పచ్చి అబద్ధాలు చెబుతున్నారని, ఇలాంటి జగన్ను తామెలా నమ్ముతామని వారు మండిపడుతున్నారు.